Hi everyone, welcome back to my channel. ఇంకొక స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా సేమియా పాయసం ఎప్పుడు చేసినా స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది అనుకుంటారు కదా కొంతమంది, అలా కాకుండా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, ట్రై చేయండి ఒకసారి. ఇంకా ముందుగా కావాల్సినవి అయితే సేమియాలు, నెయ్యి, ఇంక ఇదైతే నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను అనమాట. పాల మీద మీగడ తీసి ఇంకా పాలు, డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్ మనం ఏవి తింటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఇంకా జీడిపప్పు, బాదం పప్పు మాత్రమే తీసుకున్నాను. ద్రాక్ష వేసినా మా ఇంట్లో ఎవరు తినరు, అందుకే వేయలేదు. ఇంకా యాలకులు, చక్కెర అనమాట. ఇంకా ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని అందులో నెయ్యి అయితే వేసుకుందాం. ఇంకా నెయ్యి అందుబాటులో లేదనుకుంటే ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా అయితే నెయ్యి వేసుకొని జీడిపప్పులను కొద్దిగా వేయించుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ ఇంకా అన్నీ బాగా దూరగా నెయ్యిలో వేయించుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంక ఇలా వేయించుకున్న తర్వాత వీటిని అయితే పక్కకు తీసుకుందాం. చాలామంది అంటుంటారు కదా సేమియా పాయసం చేసిన వెంట కాకుండా కొద్దిసేపటికి గట్టిగా అవుతుందనేసి, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇంకా అలాగే కొబ్బరి ముక్కలు కూడా నెయ్యిలో వేయించుకోవాలి. ఇవి ఆప్షనల్ అండి, కొబ్బరి కొందరు ఇష్టపడరు కదా, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా కొబ్బరి ముక్కలు కూడా వేగిపోయాయి. ఇంకా వీటన్నిటిని అయితే పక్కన పెట్టుకుందాం తీసుకొని. ఇంక ఇప్పుడు సేమియాలను కూడా బాగా కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుందాం. మరీ ఎక్కువ కలర్ ఉన్నా బాగుండవు, కొద్ది కలర్ మారే మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా. ఇంకా ఈలోపు ఇలాచీలను అయితే కొద్దిగా పొడి చేసుకుందాం. ఇంకా పొడి అయితే చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. ఇంకా సేమియాలు చూడండి ఇలా కొద్ది కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇంకా వీటిని కూడా పక్కకైతే తీసేస్తున్నాం అనమాట. చాలా త్వరగా అవుతుంది ప్రాసెస్ కూడా. మనకేమంటే వీడియో క్లారిటీగా చూపించాలి కాబట్టి నిదానంగా అవుతుంది ప్రాసెస్. ఇంక ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇక్కడ గమనించండి, అందరూ చక్కెర అవి వేసుకోకుండా ముందుగా అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్లో చక్కెర అయితే వేసుకోండి. ఈ స్వీట్ని బట్టి చక్కెర వేసుకోండి, ఎందుకంటే స్వీట్ కొద్దిగా ఎక్కువ మంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, కొందరు లైట్గా తింటారు, కొందరు ఎక్కువ స్వీట్ని ఇష్టపడతారు కాబట్టి దాన్ని బట్టి షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా షుగర్ బాగా కరిగే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఈ వాటర్ ఎందుకంటే కేవలం సేమియా ఉడకడం కోసం మాత్రమే అనమాట. ఇంక ఇలా వాటర్ బాగా ఉడుకుతున్నప్పుడు ఇలాచి మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా ఉడికించుకుందాం. చూడండి ఇలా ఉడికించుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాలను వేసి ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి సేమియాలను అనమాట. ఎందుకంటే మనం పాలల్లో ఉడికించడం ద్వారా పాలు అంతా సేమియా ఉడకడానికి ఇంకిపోయి ఇంకా మనకి అందుకే సేమియా పాయసం గట్టిగా అవుతుందన్నమాట. ఇలా వాటర్లో ఉడికించుకొని మనం హాఫ్ లీటర్ పాలు పోసుకున్నామంటే చాలా బాగుంటుంది, అస్సలు చిక్కబడదనమాట. చూడండి ఆల్మోస్ట్ సేమియాలు ఉడికిపోతున్నాయి.
చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయ్యాయి, ఉడికిపోయాయి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉడికితే మనం యాడ్ చేసుకోవచ్చు పాలు. చూడండి, ఇంకా సెవెంటీ పర్సెంట్ కూడా ఉడికిపోయి ఇప్పుడైతే మిల్క్ అయితే వేసేసుకుందాం. ఇంకా నేనైతే హాఫ్ లీటర్ పాలు వేసాను. ఒక కప్పు సేమియా, కప్పు సేమియా ఫుల్ కూడా లేదు, కొద్దిగా తక్కువ ఉంది ఫుల్కి. మనం ఎక్కువ పాలు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, తిన్నప్పుడు గట్టి పడకుండా కొద్దిగా పాలు పాలు తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇంకా పాలు కూడా వేసేసి కొద్దిగా ఉడికించుకుందాం. ఇంకా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయాయి కదా, ఇంకా కొద్దిగా ఉడికితే సరిపోతుంది. మనము కాచి చల్లార్చిన పాలే కాబట్టి ఎక్కువ పాలు పోసిన తర్వాత ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది. మనం లాస్ట్లో గార్నిష్గా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ దీంట్లోనే వేసుకోవచ్చు. కొందరు ఏమంటే కప్పులలో వేసిన తర్వాత కప్పుల కప్పులో పైన వేసుకుంటారు డ్రై ఫ్రూట్స్, అలా అయినా వేసుకోవచ్చు, ఇందులోనే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇందులోనే డైరెక్ట్ యాడ్ చేసేస్తాను అనమాట. చూడండి ఎంత బాగా ఉడికిపోయింది కదా. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది పాయసం, అస్సలు చిక్కబడదన్నమాట. ఇంక ఇందులోకైతే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఎంత బాగా కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, రాని వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇలా ట్రై చేయండి. కొత్తగా వంటలు నేర్చుకునే వారికి చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.